చూడొచ్చు, బీజేపీ పార్టీలో ఇమిడలేకపోతున్నా అని బీజేపీ ఎమ్మెల్యే గోషామహల్కి సంబంధించినటువంటి బీజేపీ ఎమ్మెల్యే చెప్తున్నాడు. సంచలన వ్యాఖ్యలు చేసిండు. తన సొంత పార్టీ మీదనే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఏమని చేసిండు? బీజేపీ జిల్లా అధ్యక్ష పదవి నేను చెప్పిన వాళ్ళకు కాకుండా వేరే వాళ్ళకి ఇస్తున్నారు, నాకు దీంట్లో ప్రియారిటీ లేదు, కాబట్టి నేను ఈ పార్టీలో ఉండలేకపోతున్నా అని నిన్న ఆయన మనసులో దాగి ఉన్నటువంటి వేదనను బయటికి తీసుకొచ్చిండు. దానికి సంబంధించినటువంటి వార్త మనకు ఎనిమిదవ పేజీలో ఆదాబ్ హైదరాబాద్ రాసింది. ఎనిమిదవ పేజీకి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. రాజాసింగ్ సంబంధించి బీజేపీలో ఇమడలేకపోతున్నానని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీకి రాజీనామా చేసేందుకు రెడీగా ఉన్నట్లు కూడా ప్రకటించిండట. ఆయన గతంలో కూడా పార్టీ నుండి సస్పెండ్ చేసిర్రు, కొన్ని రోజులు బీజేపీకి దూరంగా ఉంచిర్రు. బీజేపీ వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాడు, బీజేపీకి నష్టం కలిగించేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు రాజాసింగ్. తన సొంత ఎజెండాను ముందుకు తీసుకుపోతున్నాడు. తద్వారా బీజేపీకి, బీజేపీలో ఉన్నటువంటి ఆయన వ్యతిరేక వర్గానికి కొంత ఇబ్బంది జరిగి రాజాసింగ్ను ఒత్తిడి తెచ్చిర్రు. రాజాసింగ్ సస్పెండ్ చేసిర్రు కొన్ని రోజుల పాటు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడ సి దిక్కు ధీమా లేదు గోషామహల్లో రాజాసింగ్ లేకపోతే బీజేపీ పార్టీకి అభ్యర్థి కూడా లేడు. కాబట్టి బీజేపీ మళ్ళీ ఆయనను సస్పెండ్ చేసి ఆ సస్పెండ్ పూర్తిగా ఎత్తివేయకుండానే, ఆ కాలం ముయ్యకుండానే మళ్ళీ టికెట్ ఇచ్చింది, గెలిపించింది. ఇక్కడ చూ చూడొచ్చు, బీజేపీకి రాజీనామా చేసేందుకు రెడీగా ఉన్నట్టు కూడా ప్రకటించారు. పార్టీలో వేధింపులు తట్టుకోలేకపోతున్నానని, అవసరం లేదని క్లారిటీ ఇస్తే ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తానని రాజాసింగ్ చెప్తుండు. అయితే గోల్కొండ గోషామహల్ జిల్లా బీజేపీ అధ్యక్ష పదవి తన అనుచరులకు కావాలని రాజాసింగ్ పట్టుబట్టిండట. నువ్వు చెప్పిన వాళ్ళకి ఎందుకు ఇస్తాం, మా ఇష్టం ఉన్న వాళ్ళకు ఇస్తామని చెప్పేసి బీజేపీ రాష్ట్ర నేతలు ఆయన చెప్పిన వాళ్ళకి కాకుండా బి ఎంఐఎం వెంబడి, బీఆర్ఎస్ వెంబడి, కాంగ్రెస్ వాళ్ళ వెంబడి తిరిగేటువంటి బీజేపీ నాయకులకు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చిర్రు. నిజంగా కల్మషం లేకుండా నా అనుచరులు పనిచేస్తున్నారు, వాళ్ళకు ఎవరికి ఇవ్వలేదని రాజాసింగ్ ఆరోపణ చేస్తున్నాడు. రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీలో నేను చేరినప్పటి నుండి వేధింపులు భరిస్తున్నా. అంతకుముందు ఆయన టీడీపీ పార్టీలో వేసిండు, తర్వాత బీజేపీలోకి వచ్చిండు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో అప్పటి నుంచి బీజేపీలో వేధింపులకు గురవుతుండట. ఇక నా వల్ల కావడం లేదు, పార్టీకి నా అవసరం లేదు, వెళ్ళిపో అంటే ఇప్పటికిప్పటికే వెళ్ళిపోతాను. వాళ్ళు ఎందుకంటారు బీజేపీ వాళ్ళు? వాళ్ళకి అనిసే అవసరమే లేదు. పొమ్మనలేక పొగబెడుతురు. అది అర్థం చేసుకుని రాజాసింగ్ బయటికి పోవాలి. కానీ ఇళ్ళలో ఉండి పొమ్మంటే పోతుందా లేకపోతే లేదంటే వాళ్ళు పొమ్మనరు, ఇళ్ళనే ఉండాలి, గట్లే తిడతారు, గట్లే ఉండు ఉండాలి. గోల్కొండ జిల్లా అధ్యక్ష పదవి ఎస్సీ లేదా బీసీకి ఇవ్వాలని నేను సూచించాను, కానీ ఎంఐఎంతో సంబంధాలు కొనసాగించే వ్యక్తిని నియమించారు. ఇదేంటని పార్టీకి చెందిన కీలక నేతకు ఫోన్ చేసి అడిగితే తనకు కూడా తెలియదని సమాధానం చెప్పిరట. నా వెనుక జరుగుతున్నటువంటి కుట్రలు కుతంత్రాలు ఉన్నాయి, నాకేం ప్రియారిటీ లేదు బీజేపీలో, ఉండమంటే ఉంటా, పొమ్మని బీజేపీ చెప్తే పోతా అంటుండు. మరి పోయిందే బెస్ట్, ఆయన ఉండి ఆయనకేం ప్రియారిటీ ఏముండదు. ఆయన ఎమ్మెల్యే పదవి పోతే ఆయన బీజేపీ వాళ్ళు దగ్గర కూడా రానియరు. ఏదో ఎమ్మెల్యే పదవి ఉంది కాబట్టి రాజాసింగ్ను దగ్గర తీసుకుంటున్నారు. అది కూడా అంటి ముట్టనట్టే ఉంటారు రాజాసింగ్ విషయంలో.